అయోధ్య గర్భగుడిలోని ఆసనంపై బాలరాముడి విగ్రహం. 5 ఏళ్లు వయసున్న రామ్లల్లా నిల్చున్న రూపంలో దర్శనం. ప్రాణప్రతిష్ఠ వరకు కళ్ళు చేతులకు వస్త్రాన్ని కప్పి పూజలు నిర్వహిస్తున్నారు పూజారులు. 3 రోజులుగా ఆలయంలో ప్రత్యేక క్రతువులు కొనసాగుతున్నాయి. 21వ తేదీ వరకు పూజాధికాలు జరుగుతాయి. 22న ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది. సోమవారం అంటే 22వ తేదీన మధ్యాహ్నం 12:20 నుంచి 1 గంట వరకు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. కృష్ణశిలతో చెక్కిన బాలరాముడి దివ్య రూపానికి సంబంధించిన ఫోటోలే ప్రస్తుతం ఇందాక మనం చూసాం. తల నుంచి పాదాల వరకు 51 ఇంచుల ఎత్తులో బాలరాముడిని తీర్చిదిద్దారు. తెల్లటి పాలరాతితో నిర్మించిన గర్భగుడిలో కృష్ణశిలపై చెక్కిన రామయ్యను ప్రతిష్ఠించారు. రామజన్మభూమిలో ఈ నెల 22న జరిగే ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని తిలకించేందుకు కోట్లాది మంది భక్తులు ఎదురుచూస్తున్నారు. గర్భగుడిలో ఉన్న రాముడి ముఖాన్ని
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
పసుపు వస్త్రంతో కప్పుంచారు. అలాగే అభయ ప్రదానం చేసే చేతుల చివరి భాగాన్ని కూడా పసుపు వస్త్రంతోనే కప్పారు. ఛాతి భాగాన్ని తెల్లటి వస్త్రంతో కప్పుంచారు.